వీడియో నచ్చితే మీకు యూజ్ అయింది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
Hello, good morning. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
నేను ఎప్పుడైనా కూడా దేవతా విగ్రహాలు కానీ దేవుని రూమ్ కానీ ఏదైనా కూడా అమావాస్య తెల్లవారి క్లీన్ చేసుకుంటాను. కానీ ఇప్పుడు మనకు మహాశివరాత్రి వస్తుంది కదా, అందుకోసమని నేను సోమవారం నాడే క్లీన్ చేసుకుంటున్నాను. ఎట్లా మంగళవారం నాడు క్లీన్ చేసుకోకూడదు అనేసి ఇంకా సోమవారం నాడు చేస్తున్నా. బుధవారం నాడు ఎట్లాగో మనకు పండగే కదా. ఇంక ఇవన్నీ దేవతా విగ్రహాలు, కాయిన్స్. కాయిన్స్ అంటే అమ్మవారి రూపాలు ఉన్నాయి అందులో. కాయిన్స్లో దుర్గామాత రూపాలు ఉన్నాయి. తొమ్మిది నవదుర్గాలుగా భావించుకొని వాటికే పూజ చేసుకుంటాను దసరా అప్పుడు నేను. ఇది నేను మొన్న చేసిన లిక్విడ్ అండి. ఒకవేళ మీరు నా వీడియో చూడకపోతే నేను మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. అసలు మిరాకిల్ లిక్విడ్ అండి అది. ఒక్క నిమిషం కూడా పట్టట్లేదు, నేను చేసుకున్న లిక్విడే అది. నిమిషాల్లో నిమిషాల్లో తెల్లగా అయిపోతున్నాయి మొత్తం అన్నీ. రాగి కానీ వెండి కానీ ఇత్తడి కానీ ఏదైనా కూడా నిమిషాల్లో ఇంత తెల్లగా మెరుస్తున్నాయి కదా. మీరు ఆ వీడియో చూడండి తప్పకుండా, నీకు మీకు లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో. రెండు మూడు చుక్కలు వేసిన కదండి వీటన్నిటికి, నేను మళ్ళీ కూడా లిక్విడ్ వేయలేదు. ఆ కొంచెం దానికి ఎట్లా మెరుస్తున్నాయి చూడండి, తెల్లగా అయిపోతున్నాయి. అసలు బంగారం లాగా మెరుస్తుంది ఇత్తడైతే. క్లినింగ్ అయితే చాలా ఈజీ అండి. నేను ఎంతో కష్టపడేదాన్ని ఇంతకుముందు పోవడానికి, అసలు విసుగు పుట్టేది ఇవన్నీ తోమాలంటే, అమ్మ ఇవన్నీ తోమాలా, అమావాస్య వస్తుందంటే భయం అయ్యేది నాకు, ఎట్లా తోముకోవాలి ఇవన్నీ ఎట్లా తోముకోవాలని. కానీ నిమిషాలు నిమిషాలే అసలు. చూడండి ఇప్పుడు దేవతా విగ్రహాలను ఇందాకేసిన రెండు మూడు చుక్కలండి, మళ్ళీ లిక్విడ్ కూడా వేయలేదు. దాంతోనే ఇంకా బ్రష్తో రాస్తున్నాను. కొంచెం సందులలో ఏమంటే ఏం లేవు, తెల్లగానే ఉన్నాయి. కానీ ఒకసారి మళ్ళీ పండగ ముందు ఒకసారి క్లీన్ చేద్దామని చేస్తున్నా. ఇవన్నీ కాయిన్స్, అమ్మవారి దుర్గామాత రూపాలు ఉన్న కాయిన్స్, ఫైవ్ రూపీస్ కాయిన్స్లో అప్పుడు దుర్గామాత రూపాలు వచ్చేవి. ఇవన్నీ ఫైవ్ రూపీస్ ఇత్తడి కాయిన్స్. వీటిపైన సింహవాహిని అయిన దుర్గామాత రూపాలు ఉన్నాయి. ఇంకా తొమ్మిది కాయిన్స్ని నేను నవదుర్గాలుగా భావించుకొని పూజ చేసుకుంటాను దసరా అప్పుడు కానీ ఎప్పుడైనా కూడా. ఊరికే రెండు అరచేతుల మధ్యలేసి రాస్తేనే పోతుంది. ఒక రెండేటికి మటుకు బ్లాక్ బ్లాక్ చుక్కలు కనిపిస్తున్నాయి, వాటిని క్లీన్ చేసుకోవాలి. చూడండి నల్ల చుక్క కనిపిస్తుంది అక్కడ, అది కూడా ఉట్టిగానే దీంతో ఈ స్క్రబ్బర్తో ఒక్కసారి రెండు సార్లు అనగానే పోయింది చూడండి. ఇవి వెండి దీపాలు, రోజు భగవంతుని దగ్గర దీపారాధన చేసుకునే దీపాలు. ఇప్పుడు వేస్తున్నాను చూడండి, మళ్ళీ మూడు చుక్క రెండు చుక్కలు వేస్తాను నేను, దాంతో మళ్ళీ ఒకసారి క్లీన్ చేస్తున్నాను. ఇంకా అన్నిటిని ఇదే విధంగా క్లీన్ చేసుకొని మీకు చూపిస్తాను. రెండు వేల ఇరవై మూడులో మేము కాశీకి వెళ్ళినప్పుడు శివరాత్రి నాడు మహా రుద్రాభిషేకము, చండీ హోమం చేసినాము. అప్పుడు ఈ రెండు శివలింగాలు మాకు ఇచ్చిండ్రండి కాశీలో. నిజంగా కాశీ విశ్వేశ్వరుడే మా ఇంటికి వచ్చినట్టు భావించుకుంటాను నేనైతే. ఇంకా అన్నీ తోమడం అయిపోయిందండి, ఇప్పుడు కడుగుతున్నాను.
చూడండి అసలు ఏమీ లేకుండా పోయింది. ఎంత ఈజీ చూడండి, అసలు ఎంత కష్టమయ్యేదో నాకు. ఇంకా అన్నీ నీట్గా కడుక్కుంటున్నాండి దేవతా సామాన్లు అన్నీ. చూడండి ఎంత మెరిసిపోతున్నాయి మంచిగా, ఎంత బాగున్నాయి చూడండి. వీళ్ళేనండి నవదుర్గ అమ్మవార్లు. ఇంకా అవన్నీ అమ్మవారి గాజులు అన్నీ కడిగేసుకొని వాటర్ వెళ్ళిపోవడానికి బోర్లిచ్చి పెట్టుకున్నాను. వెండి గ్లాస్ కూడా ఓన్లీ చేతుకున్న లిక్విడ్తోనే తోమేస్తే తెల్ల అంత తెల్లగా అయిపోయింది చూడండి, మెరుస్తుంది. ఇత్తడి గంగాళాలు చూడండి మెరిసిపోతున్నాయి బంగారం వాటిలాగా. రాగి ప్లేటు అదేవిధంగా చూడండి అన్నీ మెరుస్తున్నాయి. ఇప్పుడు మనము దేవతా పటాన్ని తుడిచేసుకుందాము నీట్గా. ఈ పటంలో విఘ్నేశ్వరుల వారు, శ్రీ మహాలక్ష్మి, వెంకటేశ్వర స్వామి, సరస్వతీదేవి, శివపార్వతులు, గంగామాత ఉన్నారు. చాలా బాగుంటుందండి ఈ పటము. అంతా కుంకుమ బొట్లు, గంధం అంతా పోయేట్టుగా తడిబట్టతో నీట్గా తుడుచుకుంటున్నాను. ఎట్లా మెరుస్తుంది చూడండి. ఇంకా పైన కింద వెనక వెనక కూడా తుడుచుకోవాలండి. వెనకైతే కంపల్సరీ తుడుచుకోవాలి. బూజు లాంటిది ఏమన్నా ఉంటే వెనక వైపే పడుతుందండి. మన దేవతా విగ్రహాలకు కానీ పటాలకు కానీ బూజు అనేది రావద్దండి. బూజు వచ్చిందంటే ఇక దరిద్రం అన్నట్టే, జ్యేష్ఠాదేవి వస్తుంది. బూజు మట్టుకు రానిచ్చుకోవద్దు. దేవుని రూమ్ కూడా నీట్గా ఉంచుకోవాలండి. ఎప్పుడు కలకల్లాడుతూ లక్ష్మీదేవిలాగా ఉండాలి దేవుని రూము. ఇంకా అమ్మవార్లను స్వామివార్లను గంధము కుంకుమతో అలంకరిస్తున్నాను. ఈ పటము చాలా కలగుంటుందండి. నాకైతే చాలా ఇష్టం. నిజంగా దేవతలే ఇక్కడ ఉన్నారా అనిపిస్తుంది, అంత కలగా ఉంటుంది ఈ పటము. ఇంకా గంధం పెట్టడం అయిపోయింది, కుంకుమ అలంకరిస్తున్నాను. కుంకుమ అలంకరించడం అయిపోయిందండి. ఇప్పుడు పాదాలకు పసుపు పెడుతున్నా. సరస్వతి మాతకు లక్ష్మీమాతకి పాదాలు కనిపిస్తున్నాయి. ఇంకా వాళ్ళకు పసుపు పెడుతున్నాను. చూడండి అందరూ దేవతలంతా మెరిసిపోతున్నారు, ఎంత కలగా ఉన్నారు, ఎంత మెరిసిపోతున్నారు చూడండి. నీట్గా ఉంది పటం. ఇట్లా ఉంచుకోవాలండి, ఎంత షైనింగ్ ఉంది చూడండి. ఇంకా మిగతా విగ్రహాలన్నీ తూడ్చేస్తున్నా తడంతా పోయేట్టుగా. అమ్మవార్లకు స్వామివార్లకు అలంకరించడానికి వస్త్రం తయారు చేస్తున్నా. నేను ఎప్పుడు దూదితో వస్త్రం తయారు చేసేస్తానండి. చూడండి ఇంత పొడుగైంది, అది కూడా సరిపోద్దో లేదో, సరిపోకుండా మళ్ళీ చేస్తాను. ఇప్పుడు దానికి కొంచెం గంధం పెట్టి కుంకుమ పెడితే చూడడానికి వస్త్రము చాలా అందంగా కనిపిస్తుంది. తెలుపు, ఎల్లో, రెడ్ చాలా అందంగా కనిపిస్తుంది.
ఇంకా వస్త్రం చేస్తున్నాను అండి. ఇంకా వస్త్రం చేయడం కూడా అయిపోయింది. చూడండి ఎంత మంచిగా వచ్చింది. ఇప్పుడు అమ్మవార్లకు గంధం కుంకుమతో అలంకరిస్తున్నాను. వారాహి అమ్మను అలంకరిస్తున్నాను. ఇప్పుడు శ్రీ మహాలక్ష్మి మాతను గంధము కుంకుమతో అలంకరిస్తున్నాను, పసుపు కుంకుమ గంధంతో. చూడండి అమ్మ ఎంత కలగా ఉంది. ఇప్పుడు అమ్మవార్లకు అయ్యవార్లకు అందరికీ వస్త్రం సమర్పించుకుంటున్నాను. ఈ గంగాళంలో ఒక కవర్ వేసి బియ్యం పోస్తానండి. మామూలుగా బియ్యం పోస్తే గంగాళం పాడైతుంది, అందుకోసం కవర్ వేసి బియ్యం పోస్తున్నాను. ఈ గంగాళం అన్నపూర్ణ అమ్మ కోసము, అన్నపూర్ణ మాతను ఎప్పుడు ధాన్యంలో పెట్టాలి కదా, అందుకోసం నేను బియ్యంలో పెడతాను. పోసుకున్న బియ్యాన్ని గంగాళం అంతా కరెక్ట్గా స్ప్రెడ్ చేసుకోవాలి, ఎత్తు వంపులు లేకుండా. మిగతా కాయిన్స్ కూడా అన్ని ఇందులోనే పెడతాను కాబట్టి మనం గంగాళంలో పోసుకున్న బియ్యంలో కొంచెం పసుపు కుంకుమ అక్షంతలు సమర్పించుకోవాలి. ఇప్పుడు అమ్మను పోసుకున్న బియ్యంలో నిలుపుకుంటున్నాను. గంగాళానికి కూడా గంధము పసుపు కుంకుమ సమర్పించుకుంటున్నా. ఇప్పుడు శివ చిన్న శివలింగము నందీశ్వర వారిని కూడా అన్నపూర్ణ మాతకు ఎదురుగా పెట్టుకుంటాను. ఈ ముగ్గురిని నాకు మా ఫ్రెండ్ ఒక ఆమె కాశీ నుంచి తెచ్చిచ్చిందండి. ఇప్పుడు అదే బియ్యంలో దుర్గామాత కాయిన్స్ను పూజించుకున్నాం కదా, అన్నపూర్ణమాత చుట్టూ పెట్టుకుందాము. ఈ కాయిన్స్ దాదాపు రెండు వేల పది ఆ ప్రాంతంలో ఫైవ్ రూపీస్ కాయిన్ మీద సింహవాహిని అయిన దుర్గామాత ఫోటోను ఐదు రూపాయల బిళ్ళ మీద ప్రింట్ చేసిండ్రు. లక్కీగా ఆ టైంలో నాకు తొమ్మిది దొరికినాయి. వాటినే నవదుర్గాలుగా భావించుకొని పూజ చేసుకుంటాను. ఇప్పుడు ఇంకో గంగాళంలో కొన్ని కాయిన్స్, ఇందులో ఇండియా కరెన్సీ కొంచెం ఉన్నాయి, అమెరికా కరెన్సీ కొంచెం ఉన్నాయి. అవన్నీ గంగాళంలో పోసి పెట్టుకుంటాను. గంగాళంలో నిండుగా పోసుకోవాలండి డబ్బులు. కాయిన్స్ పైన రుద్రాక్షలు, వక్కలు, రెండు పిల్ల పసుపు కొమ్ములు, మంచిగా వాటిని కూడా పూజించుకోవాలండి. పసుపు కుంకుమ గంధం పెట్టుకొని అలంకరించుకోవాలి. ఇప్పుడు గవ్వలు, గోమతి చక్రాలు, ఈ మంగళకరమైన వస్తువులన్నీ కాయిన్స్ పైన నిండుగా పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అవన్నీ లక్ష్మీదేవికి ఇష్టమైనవే. నీట్గా తుడుచుకున్న చిట్టి గాజులను కూడా అమ్మవార్ల దగ్గర పెడుతున్నాను. ఇప్పుడు దేవుడి రూమ్లోకి వచ్చినండి. దేవుడి రూమ్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. మొత్తం అంతా దులిపేసిన, పైన బూజు అదేం లేకుండా బూజు కర్రతో మొత్తం దులిపేసి ఇప్పుడు దేవుణ్ణి పెట్టుకునే గద్దె మీద అంతా నీట్గా మనం తయారు చేసుకున్న లిక్విడ్ వేసుకొని బాగా రాకుతున్నాను. ఏమీ మురికేమి ఉండదు, దేవుడి రూమ్ నీట్గానే ఉంటుంది. కానీ లిక్విడ్తోని క్లీన్ చేసుకుంటే మంచి షైనింగ్ వస్తుంది. అది అద్దం ఉంది కదా, నా అద్దం మంచిగా షైనింగ్ వచ్చి మెరుస్తుంది. అందుకోసం లిక్విడ్ వేసి క్లీన్ చేసుకుంటున్నాను. క్లీనింగ్ అయిపోయాక పసుపుతో మంచిగా ముగ్గేసుకున్నాను, అష్టదళ పద్మం వేసినాను, మధ్యలో కుంకుమ పెట్టుకున్నాను.
ఇంకా దేవతలందరినీ తీసుకొచ్చి యథాస్థానంలో వాళ్ళైతే ఎక్కడెక్కడ ఉన్నారో అక్కడక్కడ అందరినీ పెట్టేసుకున్నాను. చూడండి ఎంత మంచిగా, ఎంత షైనింగ్, ఎంత కలగా అనిపిస్తుంది. ఇట్లుంటే లక్ష్మీ కళ తాండవిస్తుందండి. నిజంగా కూడా లక్ష్మీ కళ తాండవిస్తున్నట్టు ఎట్లా మెరుస్తున్నారు చూడండి దేవతలంతా. కనీసం నెలకు ఒకసారన్నా ఇట్లా క్లీన్ చేసుకుంటే మన ఇల్లంతా లక్ష్మీ కళతో నిండిపోతుంది. శ్రీ మహాలక్ష్మి మాత అనుగ్రహం కలిగి దేనికి లోటు ఉండదండి. ఈ విధంగా చేసుకొని కనకధార చదువుకోండి. కనకధార స్తోత్రము, కనకధార కురుస్తుందండి, డెఫినెట్గా కురుస్తుంది. నేను ఒట్టిగా చెప్పట్లేదండి, అనుభవంతో చెప్తున్నా నేను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో మొత్తం చూసినాం. Thank you, thank you very much.